హలో బడీస్, ఈరోజైతే ఒక స్పెషల్ డే అనమాట. స్పెషల్ ఈవెంట్ అయితే ఉంది ఇంట్లో. అదేం ఈవెంట్ అంటే అల్లుడిది అన్నప్రశ్న. సో ఈరోజైతే అల్లుడికి అన్నప్రశ్న చేయబోతున్నాము. వాడైతే ఈరోజు నుంచి ఇంకా ఫుల్ కక్క ముక్క పెట్టేయాల్సిందే వాడికి. అందుకని నేనైతే మార్నింగే లేచి రెడీ అవుదామని అనుకున్న. అమ్మ అయితే నన్ను ఫస్ట్ అయితే పాలు పొంగించేయమన్నారు. పాలు పొంగించేసాడు. ఆరు కూడా నాతోటే లేచాడు. ఇంకా అమ్మ అయితే పరమాన్నం చేసేస్తుంది. అల్లుడు కూడా లేచాడు మాతోటే, వాడికి ఏదో పని ఉన్నట్టు. ఇంకా పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ నేనైతే ఫ్రెష్ అయ్యి శారీ రేపు చేసేసుకుంటే అయిపోతుంది. ఈ శారీ అయితే నేను బిఫోర్ మ్యారేజే తీసుకున్న, ఆల్మోస్ట్ త్రీ ఇయర్స్ అవుతుంది. ఇంకా అల్లుడి పేరు చెప్పుకొని అన్నప్రశ్న కట్టుకో కట్టుకునే టైం అయితే వచ్చిందనమాట. ఇంకా డారుకు చూడండి, నాన్న సంఖ్య ఎక్కేసాడిగా. నాన్ననైతే అస్సలు వదలడు వాడు. అండ్ గోల్డ్ జ్యువెలరీ కూడా మ్యారేజ్కి తీసుకుంది. హార్డ్లీ ఒక త్రీ ఫోర్ టైమ్స్ వేసి ఉంటాము. ఇప్పుడు అసలు ఎవరు వేస్తున్నారండి గోల్డ్? మొత్తం రోల్డ్ గోల్డే కదా. సీజెడ్ అవి ఇవి వచ్చేసరికి గోల్డ్ మీద అసలు ఇంట్రెస్ట్ రావట్లేదు ఎవరికి వేసుకోవాలని. ఏదో గోల్డ్ ఉంది అంటే చెప్పుకోవడానికే తప్ప. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఇంతకీ ఎక్కడ చేస్తున్నామో చెప్పలేదు కదా. అన్నప్రశ్న వచ్చేసి మేము గార్లోడ్లో చేస్తున్నాము. గార్లోడ్ వచ్చేసి ఇది ఏన్కూరు దగ్గరలో ఉంది. అమ్మ ఎప్పుడో మొక్కుకుందంట చాలా ఇయర్స్ బ్యాక్. మొత్తానికైతే ఇప్పుడు కుదిరిందనమాట ఆ మొక్కు తీరటము. టెంపుల్ అయితే చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉంది. ఇంకా మా అదృష్టం ఏంటంటే ఆ రోజు ఎండ కొట్టలేదు, వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. మాకైతే చాలా డిగ్రీస్ ఉంటుంది అనమాట, ఎండ తట్టుకోలేము. అండ్ అలాగే ఈరోజు మా మేనమామ వాళ్ళది మ్యారేజ్ డే అనమాట. అమ్మ అయితే మర్చిపోయింది హడావుడిలో పడి, అప్పుడైతే విష్ చేస్తుంది. అన్న ప్రశ్నకైతే ఇంకా రెడీ అవ్వాలి కదా, అందుకని మేమైతే ముందైతే ప్రదక్షిణాలు అయితే చేసేస్తున్నాము. డారుకు చూడండి ఎంత క్యూట్గా వాళ్ళ నాన్నతో ప్రదక్షిణాలు చేస్తున్నాడో. టెంపుల్ వచ్చేసి ఇదండి. చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్, చాలా పీస్ఫుల్ గా ఉంటుంది. ఈ టెంపుల్ వచ్చేసి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అన్నమాట. మేమైతే ఇంకా ముందైతే అన్నప్రశ్న అయితే చేసేద్దాం అనేసి స్టార్ట్ చేసేసాము. పూజ అయితే స్టార్ట్ చేశారు. అయ్యగారు అయితే మొత్తం చదువుతున్నారు ఇప్పుడే. డారికి అయితే అస్సలు ఆగట్లేడు, ఉరుకుతున్నాడు, అవన్నీ గుంజేస్తున్నాడు. ఇంకా నా ఒళ్ళో కూర్చోబెట్టుకున్నా. ఇంకా వాడికి వాడు ఏడుస్తున్నాడు కదా అని చెప్పి వాడు టాయ్స్ తీస్తే వీడైతే తీసేసుకున్నాడు ఆ టాయ్స్ అన్ని. ఇంకా నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. అప్పుడే వాడికి సిక్స్ మంత్స్ వచ్చేసాయి, అన్నం తినే టైం కూడా వచ్చేసింది. వాడికైతే ఆ డ్రెస్ బాగా అంటే చాలా చికాకులో ఉన్నాడు వాడు, బాగా చికాకులు వేస్తుంది వాడికి ఆ డ్రెస్ వేసుకునేసరికి. ఇంకా నేనైతే అట్లా తీసుకొని పక్కకు వచ్చాను అనమాట, కొద్దిసేపు ఆడిపిద్దామని చెప్పి. ఇంకా వాళ్ళు చిన్న క్యూట్ చిన్న మేనమామ అనమాట. చూడండి వాడు తినిపిస్తున్నారు. గుడిలో ఏంటంటే అయ్యగారు కూడా బుల్లి అయ్యగారు అనమాట, భలే అనిపించింది ఆడే. ఇంకా వీడైతే ఫస్ట్ మనీ పట్టుకున్నాడు. ఇంకా అందరూ నేర్పిస్తున్నారు అనమాట, నాన్న కలెక్షన్ కదా, సో మీ తాతతో పాటు కలెక్షన్కి వెళ్ళురా అని. అసలు అన్నప్రశ్నలో ఇవన్నీ ఎందుకు పెడతారు, అవి ఇవి పట్టుకోవాలని చెప్పి నాకైతే అసలు ఐడియా లేదు. మీకు ఎవరికన్నా తెలిస్తే నాకైతే కమెంట్ బాక్స్లో చెప్పేయండి. వాడైతే నెక్స్ట్ బుక్ పట్టుకున్నాడు. దారికైతే ఇంకా వాడిని ఎప్పుడు గిల్లుదామనే చూస్తూ ఉంటాడు. ఊకే వాడిని ఫుల్ టార్చర్ చేస్తాడు వాడు. వాడు వాడిని హ్యాండిల్ చేయలేడు అనమాట. ఎవరన్నా ఎత్తుకుంటే కూడా అస్సలు ఊరుకోడు, వాడిని ఎత్తుకోవాలంత పొసెసివ్ చేస్తారు. ఈలోపైతే మామయ్య కూడా వచ్చారనమాట. మామయ్య దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. అన్నప్రశ్న అయిపోయింది కదా, ఇంకా దర్శనం కోసం అయితే మేము గర్భగుడిలోకి అయితే వెళ్తున్నాము. ఈ టెంపుల్కి రావడము ఇదే ఫస్ట్ టైం అనమాట. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది టెంపుల్ కూడా. సో ఇంకైతే మేము ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంకా డారుక్ చూడండి వాళ్ళ నాన్న ఎంత కోపంగా చూస్తున్నాడు. ఇంటికి రాగానే మా అల్లుడు అనమాట, మా మరదలు వాళ్ళ బాబు, వాడితోటి ఇంకా ఫుల్ డ్యాన్స్. ఇంకా వీడు మార్నింగ్ నుంచి ఏం తినలేదు కదా, వాడికే ప్లేట్లో పెట్టి ఇచ్చేసాను, ఇంకా వాడే తినేసాడు. నేను తినిపిస్తుంటే అస్సలు తినట్లేదు. ఇంకా మామయ్య అయితే అప్పుడే వస్తే మామయ్యకి చూడండి అసలు వాడికి ఎవరో చెప్పినట్టే ప్లేట్ ఇచ్చి అన్నం తినమని చెప్తున్నాడు. మా వదిన ఇంకా నువ్వు వద్దు నువ్వు వెళ్ళు అని చెప్తే వాళ్ళ వదిన అత్తని వాళ్ళ అత్తనే అసలు చూడండి ఎంత కూల్ చేస్తున్నాడో నవ్విస్తూ. ఇంకా మా వదిన వాళ్ళైతే ఖమ్మం వెళ్ళిపోతున్నారు, వీడిని తీసుకెళ్తాను ఇంటికి అని అంటే ఇంకా వాడిని పంపిస్తున్నా అనమాట వదినతోటి. ఇంకా వాళ్ళ అమ్మమ్మకి ఐస్ క్రీమ్ తెమ్మంటే తేడంట, అత్తకి తెమ్మంటే మాత్రం అగన్ ఎట్లా సైకిల్ చేస్తున్నాడో చూడండి ఇస్తా అన్నట్టు. అసలు వాడు వేషాలు వాడికి ఎవరో చెప్పినట్టే అన్నీ భలే నేర్చేసుకుంటున్నాడు. Okay bye, subscribe.